వీరన్న నమస్తే.
నమస్తే అండి.
వీరన్న బాగున్నావా?
ఆ, ఆ, బాగానే ఉన్నా.
ఓకే ఓకే వీరన్న, క్రాప్ కోయక ముందుకు వచ్చాను.
ఆ,
యాక్చువల్గా వీరన్న మంచి రైతు, యాక్చువల్గా బాగా కష్టపడతారు.
ఆ,
రెండు ఎకరాలు వేయటం జరిగింది. స్టార్టింగ్లో నా దగ్గరికి వచ్చారు.
ఆ,
ఈసారి ఎట్లనైనా నాకు రిజల్ట్ రావాలి సోమన్న గారు అని చెప్పారు.
ఆ.
ఆర్పిఎస్ ఇచ్చాము. ఆర్పిఎస్ వాడిన తర్వాత రిజల్ట్ మీకు ఎట్లా ఉంది వీరన్న?
బాగుంది బాగుంది.
వీరన్న ఓకే, అంతేనా?
పెంట పోసినంత బలం ఉంది. ఆ ఎరువులు పెంట పోసినంత బలం వచ్చింది తోటకి.
అంతేనా సార్?
ఇలా తొండల గుడ్లు పెట్టే తోట అసలు ఏమీ లేనిది ఇంత కాడికి వచ్చింది తోట. ఇంత నిరుడు కూడా ఇంత మంచిగా లేదు.
అంతేనా?
ఈ సంవత్సరం బాగుంది తోట.
బాగుంది.
ఆ,
ఇదంతా మీరు ఆర్పిఎస్ రిజల్ట్ అనేది అనుకుంటున్నారా వీరన్న?
ఆ, ఆర్బీ అదే.
అంతేనా?
ఆ,
అంటే ఒక క్రాపు ఏరారు కదా వీరన్న, ఇప్పుడు ఎన్ని క్వింటాలు అయితే వీరన్న?
ఆ. అయితే ఎనిమిది క్వింటాల దాకా అవుతాయి.
ఓ ఎనిమిది క్వింటాల దాకా ఫస్ట్ క్రాప్ అయింది.
ఫస్ట్ అయితే.
ఓకే, ఇప్పుడు రెండో క్రాప్ కూడా క్రాపు సెట్టింగ్ అయింది చూడండి.
ఆ,
రెండో క్రాప్ కూడా బ్రహ్మాండంగా ఇట్లా పట్టుకోండి. ఇదంతా కూడా ఏంటంటే రెండో క్రాపు సెట్టింగ్ ఎంత కూడా చూడండి.
ఆ,
మళ్ళీ కూడా ఏంటంటే క్రాప్ ఉంది అంతా అంతా మొత్తం టోటల్గా ఓవరాల్గా అంతా క్రాపు చూడండి.
ఉమ్, కాపు.
కొస వరకు కూడా ఏంటంటే క్రాపు రావటం అనేది జరిగింది.
ఉమ్,
తోట అంతా కూడా ఏంటంటే ఆర్పిఎస్ వాడిన తోటలలో పచ్చదనం అనేది బాగా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఈ ఏరియాలో మనంత పచ్చదనం ఎవరైనా ఉన్నాయా వీరన్న?
లేవు లేవు లేవు.
క్రాప్ కూడా తాలు రాదు, తాలు రాదు.
పాలు రాదు, మంచిగా ఉంది, మంచిగా ఉంది, నీట్గా.
కాయ క్వాలిటీ కూడా నీట్గా
ఉమ్, బాగుంది. ఉమ్,
ఎంత కూడా ఇది చూడండి. క్రాపు కొస్స నుంచోనే కింది నుంచోనే పడటం జరిగింది.
ఉమ్.
ఇదంతా కూడా క్రాప్ సెట్టింగ్ అంతా కూడా. మేడం వాళ్ళు హ్యాపీగా ఉంటారా మరి ఈరన్న ఇంటి దగ్గర?
ఆ, ఆ, హ్యాపీనే ఉంది.
బా
మంచిగానే.
మంచిగానే సంతోషంగా ఉన్నారంటవా?
ఆ, నేను చాలా ఇబ్బంది పడ్డాం. పోసి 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 మందులు అబ్బా, కొద్ది ఇబ్బంది పడలే నేను.
ఓకే ఓకే, ఇది రైతు మాటల్లో విన్నారు కదండి. ఇది ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ యొక్క రిజల్ట్ మిత్రులారా. ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ అనేది ఏంటంటే కాయ సైజు రావటానికి, కాయ క్వాలిటీ అనేది బాగా పెరగటానికి, రెండవది మీ దిగుబడులు పెరగాలి అని అంటే భూమి ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి.
అవును.
రైతుది కౌలు భూమి అయినా కానీ దడవకుండా దాదాపు ఏంటంటే ఆర్పిఎస్ని ఎక్కువగా సాయిల్లో వేయటం అనేది జరిగింది. ఆర్పిఎస్ వాడటం వల్ల ఏంటంటే స్లోగా దాని రిజల్ట్ అనేది వస్తూ ఉంది.
ఆ,
ఇదంతా కూడా చూడండి క్రాప్ క్రాప్ అంతా కూడా మళ్ళీ సెకండ్ క్రాప్ అనేది కూడా సెట్ అయింది మొత్తం టోటల్గా ఓవరాల్గా.
ఇదంతా కూడా పచ్చదనం చూడండి. క్రాపు మళ్ళీ ఫస్ట్ క్రాపు తోట ఉన్నట్టుగానే ఉండటం జరిగింది. ఇది ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ యొక్క రిజల్ట్ మిత్రులారా. ఆర్పిఎస్ అనేది రైతుకు ఒక వరం అని చెప్పి అనొచ్చా వీరన్న? వీరన్న అంతేనా?
అనొచ్చు.
ఈ రెండు ఎకరాలలో ఖచ్చితంగా లాస్ట్ వరకు మే నెల వరకు మళ్ళీ నేను వస్తాను. ఇప్పుడు ఆల్రెడీ ఒక రెండో క్రాపు సెట్టింగ్ అయింది, మళ్ళీ మూడో క్రాప్ను కూడా మళ్ళీ ఇప్పుడు సెట్ చేయటం అనేది జరుగుద్ది. ఖచ్చితంగా ఎకరానికి ఒక నలభై నుంచి యాభై క్వింటాలు అయ్యే విధంగా రైతులకు గైడెన్స్ ఇవ్వటమే మా యొక్క లక్ష్యం మిత్రులారా. చూడండి, క్రాపు పచ్చదనం కానీ క్వాలిటీ కానీ ఇదంతా కూడా ఏ రకంగా ఉందనేది రైతు మాటల్లో మీరు విన్నారు కదా. ఇది ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ యొక్క రిజల్ట్ మిత్రులారా. సెకండ్ క్రాప్స్ కోసం కూడా రైతులందరూ కూడా ఆర్పిఎస్ని వాడాలని చెప్పి విరివిగా కోరుచున్నాను. నమస్తే, నమస్కారములు. ఓకేనా వీరన్న?
ఓకే.
ఓకేనా? తాళ్ళ నుంచి వచ్చావా వీరన్న?
నేను ఇక ఆడ గుడికాడ తెచ్చి వద్దామని.
ఓకే ఓకే ఓకే. ఇది ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ యొక్క రిజల్ట్ మిత్రులారా.